ఈ వెరోనియం బ్రోమైడ్ టెన్ ఎంజీ మరి ఆ అమ్మాయి తీసుకున్నప్పుడు ఈ డ్రగ్ ఆమె చేతికి ఎట్లా వచ్చింది? ఎక్కడి నుంచి ఈ డ్రగ్ వచ్చింది? ఎవరు సప్లై చేశారు? ఈ డ్రగ్ ఆమెకు ఆమె డ్రగ్ తీసుకుని ఉందా, లేకపోతే ఎవరైనా ఆ వైల్ ఆమెకు ఎక్కించారా? సీసీ ఫుటేజెస్ ని ఎందుకు పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే హాస్పిటల్ యాజమాన్యం కూడా ఎందుకు బయట పెట్టలేదు? ఇది కాకుండా మంగళవారం రోజున ఆ డ్రగ్ తీసుకున్నారనేది కుటుంబ సభ్యులకు అప్పుడు తెలిసింది. అంటే సండే తీసుకుంటే మంగళవారం, ఈ రెండు రోజులు కాలయాపన ఎందుకు చేశారు? పిల్లనిచ్చిన మామ ఎవరైతే ఆ సత్యబాబు అనే వ్యక్తి ఉన్నాడో అతను తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడు కాదా అని అడుగుతా ఉన్నా. ముప్పై ఒకటో వార్డుకు సంబంధించిన వ్యక్తి, మీరు అది ఎందుకు బయట పెట్టాలా? అంటే మీ వ్యక్తుల్ని మీరు కాపాడే కార్యక్రమం చేస్తున్నారా, లేకపోతే తెలుగుదేశం పార్టీకి ఆ మచ్చ అంటుకుంటుందని దీన్ని దాచే కార్యక్రమం చేస్తా ఉన్నారా? కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు మాకు న్యాయం జరగట్లేదు అని చెప్తా ఉన్నారు. హాస్పిటల్ మేనేజ్మెంట్ క్లారిటీ ఇవ్వట్లేదు అని చెప్తా ఉన్నారు. పూర్తి స్థాయిగా దర్యాప్తు జరగాలి. దీనిపైన ఒక సిట్ వేయాల్సిన అవసరము గవర్నమెంట్ కు ఉంది. ఆ దీపక్ అనే వ్యక్తిని ఇన్వెస్టిగేషన్ చేశారు. ఈ అమ్మాయి ఎక్కడైతే ఉందో ఆ అమ్మాయి రూమ్మేట్స్ ని ఇన్వెస్టిగేషన్ చేశారా? ఇవన్నీ పూర్తి స్థాయిగా ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ని ఏర్పాటు చేయాల్సిన అవసరం గవర్నమెంట్ పైన ఉంది. ఇది పూర్తి స్థాయిగా మీరు బయట పెట్టాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇది కంప్లీట్ గా కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. కుటుంబ సభ్యులందరికీ కూడా న్యాయం జరిగేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.